కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిందో ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డ్ వేసినాం. ఎవరికి వేసినాం? సోనియా గాంధీ గారికి వేసినాం. రాహుల్ గాంధీ కాదు, సోనియా గాంధీ గారికి వేసినాం. సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డ్ వేయడం ఎందుకు? ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన తెలంగాణలో తక్కువ ఉంటాడు, ఢిల్లీలో ఎక్కువ ఉంటాడు. ఆయన ఇక్కడ ఉండనే ఉన్నాడు, ఎప్పుడు ఫ్లైట్ లోనే ఉంటాడు, ఢిల్లీలోనే ఉంటాడు. కాబట్టి ఆ ఢిల్లీ పోయినప్పుడు సోనియమ్మ అన్న చెప్తే ఇక్కడ మన కాకునూరు ఆడబిడ్డలకు రావాల్సిన డబ్బులు రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పి ఒక ఆలోచనతో సోనియా గాంధీ గారికి మరి మనం ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ మీ అందరికి ఒక లెక్క చెప్పాలి. లెక్కలు ఇష్టమేనా మీకు? అర్థమవుతాయా? ఒకసారి ప్రయత్నం చేస్తే అర్థం చేసినట్టు. మన కాకునూరు గ్రామంలో పదకొండు వందల మంది ఆడబిడ్డలు ఉన్నారు. పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇయ్యలే. అంటే పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు మొత్తం లెక్క కడితే దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఒక్క మన కాకునూరుకే రేవంత్ రెడ్డి గారు అప్పు పడ్డది ఎంత? ఐదు కోట్ల రూపాయలు. ఎవరన్నా రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకుని మీ దగ్గరకు వస్తే ఏం అడుగురి? అన్న బొమ్మ మంచిగానే పెట్టుకున్నావు కానీ మా ఐదు కోట్లు మాకు మొదలు ఇవ్వండి అని మా ఆడబిడ్డలు అడగాలి. అడుగుతారా అడగరా? అడుగుతారా అడగరా? ఇక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు పదిహేడు ఏళ్ళు, ఇప్పుడిప్పుడే degree college first year second year పోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? పద్దెనిమిది నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే స్కూటీలు ఇస్తాం మీరు కాలేజీలో పోవడానికి అని చెప్పారు. ఇంతవరకు ఒక్క స్కూటీ అంటే ఒక్క స్కూటీ కూడా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలే. మా ఆడబిడ్డలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, మా అన్నదమ్ములు కూడా అడుగుతున్నా, మీ చెల్లెలకు స్కూటీ ఇప్పించే బాధ్యతలు మీరే తీసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడికక్కడ స్కూటీల కోసం అడగాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట మన ఆడబిడ్డలు ఆలోచన చేసుకోవాలి. ఇదివరకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎవరన్నా పేద ఇంటి బిడ్డకు పెండ్లైతే డబ్బులు ఇచ్చేది సార్. కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీది మీదకి ఏం పని చేయడు, కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించి కార్యక్రమాలు ఆయన చేస్తాడు. ఒకసారి ఏమైతుందంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక తండాకు వచ్చింది. ఇదే మన మహబూబ్నగర్ జిల్లాలోనే తండాకు వచ్చింది. ఆ తండాకు పోయి అక్కడ నైట్ అక్కడే నిద్ర చేస్తే తెల్లారు లేచే వరకు ఆ తండాలో పాపం ఒకరి ఇల్లు కాలిపోతుంది. కాలిపోతే కేసీఆర్ సార్ తండాలనే ఉండే వరకు ఆ ఇంటి పెద్ద ఆయన వచ్చి సార్ దగ్గర మొరబెట్టుకొని, నా బిడ్డ లగ్గం కోసం దాచుకున్న సార్ పైసలు రాత్రేమో గుడిసె కాలిపోయింది, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆనాడు అడుగుతాడు అన్నట్టు, సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అడుగుతారు అన్నట్టు కేసీఆర్ గారు, ఏమైంది ఎంత కావాలో డబ్బులు అంటే ఒక్క యాభై వేల రూపాయలు ఉంటే నా బిడ్డ పెళ్లి అయిపోతుంది సార్, మొత్తం కట్నం గాని మంచం గాని తపేల గాని బీరువా గాని అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు. చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు. ఎందుకంటే అది తన హృదయానికి తాకింది, మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా, ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా, ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయనంతట ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్లైతే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డల పెళ్లి చేసిండు ఆయన.
ఇక ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? కేసీఆర్ ఏంది ఉట్టి లక్ష రూపాయలే ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి చెప్పిండు. చెప్పినా లేదా? ఇచ్చిందా ఎవరికైనా? ఒక తులమని వచ్చిందా? ఇంకొక మాట ఏం చెప్పిర్రు? కోటి మంది ఆడబిడ్డలంటే కోటీశ్వరులు చేస్తాడట. ఇక ఈయన కథ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానట. అంతేనా? కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలకే దిక్కులేదు, మీదికెళ్ళి తులం బంగారం, మీదికెళ్ళి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసుడు. వారు చెప్పుడు సరే, మనం నమ్ముడు సరే, అనుకోకుండా నమ్మినాం, మోసపోయినాం. ఇక ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇప్పుడు గోసపడుతున్నటువంటి సందర్భం మనందరం కూడా చూస్తా ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మనం వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట ఇచ్చేంత వరకు కొట్లాడితేనే వస్తుంది. తెలంగాణ రాష్ట్రం కూడా ఉట్టి ఉంటే రాలే కదా. మనం కొట్లాడినాం, రోడ్లకు ఎక్కినాం, అవసరమైన కాడ మన ఆడబిడ్డలు కూడా బతుకమ్మ ఎత్తిరు, బోనం ఎత్తిరు, మన అన్నదమ్ములందరూ కూడా ఉద్యమాలు చేసిండ్రు, విద్యార్థులు ఉస్మానియాలో అన్ని యూనివర్సిటీల ఉద్యమాలు చేస్తేనే ఇలా తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఇస్తామని అది ఇయ్యకుండా తిరుగుతున్నారు. ఉల్టా పొద్దుగాలు లేస్తే సాయంత్రం దాకా ఏమంటాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ ఇట్లా, కేసీఆర్ అట్లా అని కేసీఆర్ జపం చేసుడు తప్పితే ఇంకొక పని అయితే ఆయన చేయడు. ఇదే పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కట్టిరు కేసీఆర్ సార్. తొంభై శాతం పనులు అయిపోయినాయి. ఇంకొక పది శాతం పనులు చేస్తే మొత్తం పాలమూరు రంగారెడ్డి జిల్లా అంతా కూడా పచ్చబడేటటువంటి అవకాశం ఉంది. కానీ అది చేయడు. అదేం చేసింది మళ్ళా, మీరు ఇచ్చిన ప్రాజెక్టు బాగలేదు, నేను మారుస్తున్నా అని ఇంకోటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండు. కానీ అందులో కూడా ఇప్పటిదాకా కూడా ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. కానీ ఆ కాంట్రాక్టర్లకు మాత్రం వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా మీ అందరికీ తెలుసు, మీ కాక్నూరులో కూడా వేసిరు కావచ్చు, ఇందిరమ్మ కమిటీ అని వేసిరు. ఆ ఇందిరమ్మ కమిటీలు వేసిరా మన ఊర్లో? ఎవరుంటారా ఇందిరమ్మ కమిటీలో? మొత్తం కార్యకర్తలంతా వాళ్ళ వాళ్ళే ఉంటారు కదా. సరే, వాళ్ళ కార్యకర్తలు ఉంటే వాళ్ళ కార్యకర్తలు ఏం చేయాలి? నిజంగా కూడా ఊర్లో తిరిగి పేద సాదా ఎవరు ఉన్నారు, ఇల్లు లేనివాడు ఎవరు ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేసుకుని వాళ్ళకి ఇల్లు ఇప్పియాలి. కానీ కాంగ్రెస్ అంతకుముందు అరవై ఏళ్ళు చేసినట్టు ఇప్పుడు మళ్ళా ఏంది, అధికారంలోకి రాగానే గదే వాళ్ళకే ఇల్లు తీసుకున్నాడు పది మందికి తప్పితే ఇంకోరికి ఇచ్చుడు లేదు. మీకు గుర్తుంటది, కేసీఆర్ గారు ఉన్న హయాంలో కేసీఆర్ కిట్ వస్తే ఎప్పుడన్నా అడిగినామా మనం ఇది కాంగ్రెస్ అదే బీజేపీ అని బీఆర్ఎస్ అని? ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇచ్చినాం. ఆ అమ్మ ఒడి వాహనం వస్తే ఇంటి దాకా వచ్చి గర్భవతిని ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయి డెలివరీ చేపించి చంటి బిడ్డను చేతిలో పెట్టి మేనమామ దించినట్టు మళ్ళీ ఇంటికాడ దించిపోయినాం. వస్తుందా ఇప్పుడు అంబులెన్స్? మొన్ననట గిదే హన్వాడ కాడ అంబులెన్స్ లో పెట్రోల్ లేక వాళ్ళు రోడ్డు మీద నుక్కబోతురట ఈ అమ్మఒడి వాహనం. ఇది రేవంత్ రెడ్డి గారి నిర్వాకం. ఎక్కడో రాష్ట్రం అంతా ఉద్దారకం చేస్తా అని చెప్తాండు ముఖ్యమంత్రి గారు. కానీ ఇవాళ వాళ్ళ సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా కనీసం అమ్మ ఒడి వాహనాలల్లా డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వానికి లేదంటే ఎంత దారుణంగా ఉందో చూడాలి. ఒకటి కాదు, రెండు కాదు, చిన్నపిల్లలకి ఎంత మాట చెప్పే, ఎంత మంత పెట్టే, ఎన్ని ఎన్ని ఉద్యమాలు చేయించిండు వాళ్ళతోని. ఏమన్నారు? మేము అధికారంలోకి రాగానే రెండు లక్షలు ఉద్యోగం ఇస్తామన్నారు. ఇవాళ ఇక్కడ చాలా మంది యువమిత్రులు ఉన్నారు. ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు? కేసీఆర్ సార్ వేసిన నోటిఫికేషన్లే మళ్ళా ఉద్యోగాలు ఇచ్చుడు తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇయ్యలే. ఇయ్యడు. మీదికెళ్ళి మళ్ళీ తెల్లారులేస్తే మన రాష్ట్రం ఇజ్జత్ అంతా పోయేటట్టు, ఇగో నేను ఏడికి పోయినా నాకు అప్ప ఇస్తలేరు, నేను ఈ రాష్ట్ర సీఎం నై ఉండి ఎక్కడైనా పోయి అప్పు అడిగితే చెప్పులు ఎత్తుకపోయినా నేను చూసినట్టు చూస్తున్నారు అని చెప్తున్నారు. ఇక మరి గిట్లా మాట్లాడితే అప్పు వస్తుందా, రాష్ట్రం బాగుపడుతుందా, ముంగట పడుతుందా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల అప్పు తెచ్చి, రెండు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే ఒక్క ప్రాజెక్టు కట్టలే, ఒక్క కాలువ తీయలే, మీ ఊరు మొత్తం చూడురి, ఒక్క కొత్త రోడ్ వేయలే, ఒక్క స్కూల్ బిల్డింగ్ ఏం రిపేర్ చేయలే. కానీ రెండు లక్షల కోట్ల అప్పు వచ్చినాయట, ఆ మొత్తం పైసలు అయిపోయినాయట. ఆడబిడ్డలకైతే ఒక రూపాయి రాలే. పెన్షన్ పెంచుతా అన్నారు, ఒక్క రూపాయి పెంచలే. ముసలోళ్లకు రెండు వేలు పెన్షన్ నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఇంకా ఇయ్యలే. పోయిన నెల పెన్షన్ రాలే, ఈ నెల పన్నెండో తారీఖు అవుతుంది, ఈ నెల పెన్షన్ కూడా దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. మూడు నెలల నుంచి పెన్షన్ రాలేదని అక్క చెల్లెలు చెప్తున్నారు. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఆనాడు బాగా మాట్లాడి రకరకాలుగా తిట్టినటువంటి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? రేషన్ షాప్ పోదామంటే ఇప్పుడే పోదాం పాను, రేషన్ షాప్ లో సన్న బియ్యం ఇస్తామని చెప్తున్నారు. ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నావు నాయన సీఎం గారు? మూడు నెలలకు ఒకసారి తీసుకొచ్చి ఇస్తున్నావు. చిన్న చిన్న ఊర్లుంటే, చిన్న చిన్న గ్రామాలు ఉంటే ఒక చిన్న రూమ్ లో పెట్టి రేషన్ షాప్ నడుపుతారు. మూడు నెలల స్టాక్ ఒకటేసారి దించితే ఏడబెట్టుకోవాలా రేషన్ డీలర్? ఎవరికి ఇవ్వాలి? అవి అక్కడికక్కడనే ఉల్టా అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది. మొన్న సీఎం గారు హైదరాబాద్ లో పెద్ద మీటింగ్ పెట్టి చెప్తాడు, మేము సన్న బియ్యం ఇస్తున్నాం కాబట్టి ప్రజలు అమ్ముకుంటలేరని చెప్తున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు, మీ మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తున్నాం, ఇప్పటికి కూడా మీరు సన్న బియ్యం అని ఇస్తున్నటువంటి బియ్యంలో యాభై శాతం నూకలు ఉన్నాయి, అలా కాదని లేని వాస్తవం ఉన్నది. ఇచ్చినటువంటి ఆ బియ్యం యాజ్ it is గా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది. మీరు లేనిపోని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేయడం కాదు, ఇప్పటికన్నా ప్రజల కోసం పనిచేయమని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. మా కాకునూరు జిల్లా కాకునూరు గ్రామ ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఆనాడు కేసీఆర్ గారు పెట్టినటువంటి పనులు కరెక్ట్ గా చేస్తే చాలు, కొత్తగా చేసే అవసరం ఏం లేదు. స్కూళ్ళు పెట్టినాం మనం చిన్నపిల్లల కోసం, ఎప్పుడు లేకుండా బీసీలకు వెయ్యి స్కూళ్లు పెట్టినాం, ఎస్సీలకు ఉన్న స్కూళ్లను పెంచి రెండు వందల యాభై చేసినాం, ఎస్టీలకు ఉన్న స్కూళ్లు పెంచి రెండు వందల యాభై చేసినాం. అదే స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ పెట్టినాం, డిగ్రీ పెట్టినాం. ఎందుకంటే ఎక్కడికన్నా పోతే ఆడపిల్లలు రూమ్ కిరాయికి తీసుకొని ఉండాలంటే ఇబ్బంది అవుతుందని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో డిగ్రీ కాలేజ్ పెట్టినాం, ప్రతి కొత్త జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టినాం. అవి సక్కా నడిపిన చాలు, పెద్ద వీళ్ళు కొత్త ఉద్దారకం చేసేది ఏం లేదు. కానీ ఇలా మీరు చూస్తే ఎక్కడున్నా కూడా స్కూళ్ళల్లో పోతే పిల్లలు చనిపోతున్న పరిస్థితి కనబడుతున్నది, దారుణంగా ఉన్నది. పంపియాల పిల్లల్ని అంటే భయపడే పరిస్థితి ఉన్నది. అంతకుముందు ఇట్లా లేకుండా, ఇంత అన్యాయం లేకుండే. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మన తెలంగాణకున్న గొప్పతనం ఏంటంటే మనం కోపం వచ్చినా దుఃఖం వచ్చినా ఈ అక్క కేసీఆర్ గారు లేరు ఇప్పుడు అధికారంలో అన్న విషయం చెప్పుకుంటూ పాట పాడింది. మన పాటలనే ప్రశ్నిస్తాం, అనువనువున కొట్లాడే తత్వం మనకున్నది. దయచేసి కొట్లాడాలి. అడగంది అమ్మ కూడా పెట్టది, ఈ రేవంత్ రెడ్డి అయితే అసలే పెట్టాడు. కాబట్టి బరాబర్ అడగాలి. వాళ్ళు ఎవరు ఇక్కడికి వచ్చినా ఉన్నది గుంజుకుంటున్నా, ఉన్నది గుంజుకున్న సంగతి హైడ్రాతో గుంజుకుంటుండు కదా అన్ని. హైడ్రా అని పెట్టిండు కొత్తగా హైదరాబాద్ లో. ఏంది, ఓన్లీ పేదోళ్ళ గుడిసెల మీదకి బుల్డోజర్ పోతుంది, పెద్దోళ్ళ దగ్గరికి పోయే దమ్ము లేదు, ధైర్యం లేదు. పోతావా మరి పెద్దోళ్ళ దగ్గరికి అని అంటే బస్తీ మీద సవాల్ అంటాడు, తెల్లారులేస్తే పరారు అంటాడు. సీఎం గారు మాటలు ఎక్కువ కానీ పని తక్కువ ఉన్నది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కరువు నుంచి బయటపడ్డ జిల్లా మనది, బాధల నుంచి బయటపడ్డ జిల్లా. ఒకప్పుడు వలసలు బొంబాయికి బస్సులో పోయినటువంటి పరిస్థితి ఉండే, అవి తప్పించుకొని తెలంగాణ వచ్చిన పదేళ్లలో కొంచెం గడ్డకు పడ్డం, కొంచెం మంచిగా చేసుకున్నాం, ఇవి చేసుకుంటూనే ఉన్నాం, అనుకోకుండా ఇట్లా జరిగిపోయింది. మిమ్మల్ని కోరేది ఒకటే, ధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉండాలి. ఇప్పుడు లోకల్ బాడీల ఎన్నికలు వస్తున్నాయి, వచ్చినప్పుడు మీకున్నటువంటి బాధను దుఃఖాన్ని ఖచ్చితంగా చూపెట్టాలి. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తేనే వాళ్ళు తొవ్వకొస్తారు. ఇంకా మూడేళ్లు పరిపాలన సక్కగా చేస్తారు. ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మిమ్మల్ని లోకల్ బాడీస్ లా రైతు బంధు వేసినాం మేము, లోకల్ బాడీస్ లో ఓటేయమంటారు. కానీ ఒకటేసారి వేసిర్రు, ఎగ్గొట్టిన కిస్తీలు ఎన్ని ఉన్నాయి అది అడుగుర్రి. రెండు కిస్తీలు ఎగ్గొట్టి ఒక్కసారి వేసి వచ్చి ఓటేయమని అడుగుతాడు సీఎం గారు. అన్ని గివే కథలు, రుణమాఫీ సరిగా వేయలేదు, రైతు భరోసా గదే పని, బోనస్ ఇస్తామన్నారు అది గదే పని. అన్నిటికన్నా ఒక మాట గుర్తుపెట్టుకుంటే మన ఊరు కాకునూరులో తెలంగాణ రాకముందు రెండు బస్సులు వచ్చేవి, అవునా? రెండు బస్సులు వచ్చాయి. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ సార్ వచ్చినాక అది ఐదు బస్సులు అయినాయి, అవునా? మీ ఊరేనా? మీ ఊరేనా కాకునూరు? ఐదు బస్సులు వచ్చినాయి రాలేదా? వచ్చినాయి కదా, ఐదు బస్సులు వచ్చినాయి. ఇవాళ కాంగ్రెస్ వచ్చే రేవంత్ రెడ్డి వచ్చే వచ్చి ఏమంటారు, ఫ్రీ బస్ ఇస్తాం లేడీస్ కన్నారు. మంచిది నాయన, సంతోషం, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చినాం. మరి మగవాళ్ళ పరిస్థితి ఏంది? ఇరవై ఐదు రూపాయలు పెట్టుకొని టికెట్ కొనాలి కాకునూరు నుంచి శంషాబాద్ దాకా, నిలబడే పోవాలి పాపం ఆయన. ఆడోళ్ళేమో కూర్చొని మగవాళ్ళేమో నిలబడి. మంచిదే ఆడోళ్ళు కూర్చోడానికి ఇయ్యని, కానీ ఐదింటి జాగల పది బస్సులు వేయాలి. ఎందుకయ్యో? తెలంగాణ వచ్చినాక ఏం చేసినాం మనం? రెండు ఉంటే ఐదు బస్సులు చేసుకున్నాం. ఇప్పుడు ఐదు ఉన్నాయి, పది అయ్యి నువ్వు ఫ్రీ ఏమని ఇబ్బంది ఏం లేదు కదా. ఇలా మగవాళ్ళంటే పెద్దవాళ్ళే కాదు, ఎగ్జామ్ రాయడానికి పోయే పిల్లలు ఉంటారు, టెన్షన్ పడుతుంటారు. ఉద్యోగం ఇంటర్వ్యూకి పోయే పిల్లలు ఉంటారు, టెన్షన్ పడుతుంటారు. వాళ్ళు ఈడికేళ్ళి శంషాబాద్ దాకా నిలబడే పోవాలంటే ఎంత ఇబ్బంది ఉంది. నిలబడిపోయేదానికి ఇరవై ఐదు రూపాయలు పెట్టుడెందుకు? నేను మీ పక్షాన రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరందరూ ఒప్పుకుంటే మన కాకునూరు కానీ తెలంగాణ మొత్తంలో కానీ ఫ్రీ బస్ ఇచ్చినా మంచిదే కానీ ఒప్పుకుంటారా?